ఒకటోసారి పారుగుల మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షలు. ఒకటోసారి పారుగుల మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షలు. రెండోసారి పాలుగుల మోహన్ రెడ్డి గారు లడ్డు వేలం పాట ముప్పై లక్షలు. పారుగుల మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షలు చెప్తున్నా. మూడోసారి
సార్, మన అయ్యలూరు వారి పల్లెలో వినాయక చవితి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు?
మేడం, మా ఊర్లో వినాయక చవితి ఒక ప్రత్యేకత ఉంది మేడం. రాష్ట్ర స్థాయిలో మేము ఎక్కడ పూనా, హైదరాబాదు, బెంగళూరు అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈ పండక్కి అందరూ వస్తారు. ఒక పార్టీలకు అతీతంగా, పార్టీలు ఉంటాయి, పార్టీలు అతీతంగా అందరం కలిసి పండగ చేస్తాం. చాలా గొప్పగా చేస్తాం. మూడు రోజులు భోజనాలు ఉంటాయి. ఎటువంటి ఇళ్ళల్లో ఎక్కడ వంట అనేది చేయదు, ఇక్కడ తినేటట్టుగా Three days three days ఉంటాయి.
Three days.
మళ్ళీ టీ కాఫీ అన్ని ఏ ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా
అంటే ఈ మూడు రోజులు ఇక్కడ ఉన్న గ్రామం వాళ్ళందరూ ఇక్కడే తింటారు.
ఇక్కడే నెలల్లో చేసేది లేదు మేడం. ఒక వినాయక చవితి అంటేనే మాకు అదొక ఉత్సాహం. మా ఊర్లో ఎంత ఉత్సాహం అంటే పోటీ అంత. ఈ అవకాశం నాకు ఎట్లా వినాయక మహిమ అనుకోవాలని నేను నా ఎక్స్పెక్టేషన్గా ఉన్నది.
ఓకే,
అయితే అవకాశం నాకు మా ఊరి పెద్దలు నాకు అవకాశం కుదిర్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు అయితే.
అది కూడా ఈ రోజు చాలా భారీ స్థాయిలో చరిత్రలో నిలిచే విధంగా ముప్పై లక్షలకి లడ్డు పాట మీరు పాడారు. ఎందుకు సార్, ఎందుకు పాడాల్సి వచ్చిందంత?
ముప్పై కాదు మేడం, అన అనకూడదు అంటే నేను తీసుకోవాలనుకున్నది ఈ సంవత్సరం ఎంతైనా.
ఓకే, అనుకున్నారు.
అంటే వినాయక చవితి మా ఊర్లో ఎవరు పాట పాడినా కూడా వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడలా. ఆ రోజు అనుకోవచ్చు అని అంత ఆయన చాలా కరుణిస్తాడు. మా ఊరి ప్రజల మీద అంత నమ్మకం ఉంది.
ఓకే
చాలా మాకు నాకు వచ్చిందంటే నాకు అనుకున్నా, రాదనుకున్నా నేనైతే.
ఓకే.
వినాయకుడు నాకు చూపించండి. నాకైతే ఆ లడ్డు రావడమే చాలా గొప్పతనం నాకైతే. మా ఊరు ప్రజలకి నేను మళ్ళీ ప్రత్యేకంగా నమస్కారాలు చెప్తున్నా ఈ లడ్డు నాకు దక్కినందుకు.